నారా లోకేష్ ఎదురుపడ్డంతో చేతులెత్తి దండం పెట్టారట లోకేష్ తి లోకేష్ కి రోజా. మరి వైఎస్ఆర్సీపీ ఫైర్ బ్రాండ్ రోజా ఎప్పుడు చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని, అలాగే ఇంకా పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులని, అంతెందుకు నారా లోకేష్ అయితే ఎంత దారుణంగా విమర్శిస్తారో తెలిసిందే. అయితే తాజాగా మరి పాదయాత్రలో భాగంగా బిజీగా వెళ్తున్నటువంటి నారా లోకేష్ తన నియోజకవర్గంలో కనిపించడంతో చేతులెత్తి దండం పెట్టిందట రోజా. మరి గత జ్ఞాపకాలు పాపం గుర్తొచ్చుంటాయి. ఎందుకంటే పార్టీలో అవకాశం కోసం, సీట్ల కోసం ఇలా ఎంతో మందిని రిక్వెస్ట్ చేస్తుంటారు రోజా. ఈ రోజు వైసీపీ ఏదో మంత్రి పదవి ఇచ్చింది అంతే, దానివల్ల ఎటువంటి ఉపయోగం కూడా లేదు. అలాంటి ఒక పదవి ఇచ్చిందని నోటికొచ్చినట్టు మాట్లాడితే ఊరుకుంటారా? అయితే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ విజయం అయితే తథ్యమని, జనసేన పార్టీ తెలుగుదేశం కూటమి అయితే వస్తుందని, వైసీపీ ఓడిపోవడం ఖాయమని గ్రహించేసిందో ఏమో రోజా. ప్రస్తుతం రోజాకి సంబంధించిన ఈ విషయాలు తెలుసుకుని అందరూ ఒక రేంజ్లో అయితే ఫిక్స్ అయిపోయారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారని లోకేష్ కూడా తెలుసు. కాబట్టి లోకేష్తో ఎందుకు విరోధం అని చెప్పి లోకేష్కి కనిపించేసరికి సో ఫస్ట్ టైం లోకేష్ ఎలాంటి రియాక్షన్ లేకుండా వెళ్ళాడని తెలుస్తోంది. కాబట్టి అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నారు. నారా లోకేష్కి చేతులెత్తి దండం పెట్టే పొజిషన్లోకి వచ్చిందంటే వాళ్ళు అధికారంలోకి వస్తే తమ పరిస్థితి ఏంటనేది బాగా తెలుసు. ఎందుకంటే ఇప్పటికే వైసీపీ వాళ్ళు తమ అధికారంలో ఉన్నాం కదా అని వాళ్ళు ఎంత అవమానించారో, ఎన్ని మాటలు మాట్లాడారో, ఎక్కడికక్కడ ఎంత దారుణంగా బిహేవ్ చేస్తారో అన్నీ తెలుసు. కాబట్టి లోకేష్కి ప్రస్తుతం ఆమె పైన ఒక కార్నర్ రావాలని డెవలప్ చేస్తూ తనని ఎంతో చక్కగా అందులో వేసి మరి చాలా చాలా నీట్గా తీసుకొస్తానంటూ చెప్పి శపథాలు చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కానీ ఇప్పుడు జరిగేది, జరగబోయేది అంతా కూడా వేరే. కాబట్టి కాస్త ఖచ్చితంగా ఈ విషయంపై అయితే ఉండండి. లేదంటే ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయంపై అయితే భారీగా త్వరలోనే ఒక అభిప్రాయానికి రావాల్సి ఉంటుందని లోకేష్ ఈ సందర్భంగా రోజాకి వార్నింగ్ ఇచ్చారట.